హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాదారులకు ఆర్బీఐ గుడ్ న్యూస్. భారతీయ Central Bank Reserve Bank of India సామాన్యులకు ఉపశమనం కలిగించే దిశగా అడుగులు వేస్తుంది. బ్యాంక్ ఖాతాల్లో డబ్బును నిలవలేనప్పుడు మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ కింద బ్యాంకులు ప్రస్తుతం విధిస్తున్న ఛార్జీలకు ఫుల్ స్టాప్ పెట్టాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఈ రోజుల్లో బ్యాంక్ ఖాతా లేని వారన్నది చాలా అరుదు. బడికెళ్లే పిల్లలు మొదలు వయసు మళ్లిన పెద్దల వరకు అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉంటున్నాయి. పిల్లలు పొదుపు, స్కాలర్షిప్ వంటి అవసరాలకే బ్యాంక్ ఖాతా తెరుస్తుంటే, ఉద్యోగులు జీతాల కోసం, పెద్దలు పెన్షన్ల కోసం, మరికొందరు ప్రభుత్వ ప్రయోజనాలు పొందడం కోసం బ్యాంక్ అకౌంట్లు వినియోగిస్తున్నారు. అదే సమయంలో వ్యాపారాలు చేసే వారికైతే 2, 3 లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కూడా ఉపయోగిస్తుంటారు. అయితే బ్యాంక్ ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ ఉండాలనేది సామాన్యులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. దీనికి పరిష్కారం చూపేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక నిర్ణయం తీసుకుంది. బ్యాంక్ ఖాతాలో తగినంత బ్యాలెన్స్ లేకుంటే బ్యాంకులు ఫైన్ విధిస్తాయన్న విషయం అందరికీ విదితమే. దీనినే మినిమం బ్యాలెన్స్ అంటారు. కొన్ని బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ 1000 రూపాయలుగా ఉండగా మరికొన్నింటిలో 2000 నుంచి 3000 వరకు ఉంటుంది. ఇక ప్రైవేట్ బ్యాంకుల్లో అయితే 5000 నుంచి 10,000 వరకు ఉంటుంది. ఇంత మొత్తాల్లో ఖాతాల్లో బ్యాలెన్స్ నిల్వ ఉంచడం అనేది నెలకు 30,000 జీతం పొందే ఉద్యోగికి కూడా సాధ్యపడదు. గృహ అవసరాలు, పెరుగుతున్న ఖర్చులు సామాన్యుడి కష్టంగా మారాయి. ఇలాంటి సమయంలో ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ ఉండాలన్నది ఒక పెద్ద సమస్యగా పరిగణించింది. ఖాతాల్లో అత్యవసరాలకే ఉంచిన డబ్బును కూడా మినిమం బ్యాలెన్స్ ఛార్జీల పేరిట బ్యాంక్ యాజమాన్యాలు కట్ చేస్తున్నాయి. అంతేకాదు, ఇతర అవసరాల కోసం డబ్బులు వేసినా అందులో నుంచి ఛార్జీలు కట్ చేస్తున్నారు. ఈ సమస్యలపై ఖాతాదారుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తుంది. సేవింగ్ ఖాతాల్లో సున్నా బ్యాలెన్స్ ఉన్న మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ కింద ప్రస్తుతం విధిస్తున్న ఛార్జీలను నిలిపివేయాలని బ్యాంకులను కోరినట్టు తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని బ్యాంకులు ఆ దిశగా చర్యలు చేపట్టినట్లు సమాచారం. ప్రముఖ ప్రైవేట్ బ్యాంక్ దిగ్గజం హెచ్డిఎఫ్సి మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేయకపోయినా ఎటువంటి అదనపు ఛార్జీలు వసూలు చేయబోమని ప్రకటించినట్లు వార్తలొస్తున్నాయి. మరో దిగ్గజ ప్రైవేట్ బ్యాంక్ యాక్సిస్ బ్యాంక్ కూడా అదే దారిలో వెళ్తున్నట్లు తెలుస్తుంది. మరికొన్ని ప్రభుత్వ బ్యాంకులు సైతం అదే ఆలోచనలో ఉన్నాయని సమాచారం. ఏదేమైనా ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయం సామాన్యులకు ఊరటనిచ్చిందే. సో ఫ్రెండ్స్, ఇకపై మినిమం బ్యాలెన్స్ మెయింటెనెన్స్ కింద బ్యాంకులు ప్రస్తుతం విధిస్తున్న ఛార్జీలకు ఫుల్ స్టాప్ పెట్టాలని అయితే యోచిస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.